హలో, మీకు ఎప్పుడైనా ఇలా అనిపించిందా? అంటే ఇలా అంటున్నానని చెప్పి మీరు వేరొకలా అనుకోవద్దు. మన చిన్నప్పుడు గుడికి వెళ్ళాలంటే పెద్దగా ఖర్చు ఏమి ఉండేది కాదు, 20 are 30 రూపీస్తోనే తేలిపోయేదన్నమాట. కానీ ఇప్పుడు గుడికి వెళ్ళాలంటే 200 లేనిదే ఏ పని అవ్వటం లేదు. దేవుడికి పెట్టింది కదా ఇంకెక్కడికి పోతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ నేను ద్వారకా వచ్చిన తర్వాత కొన్ని అయితే అబ్జర్వ్ చేశాను. ద్వారకాలో ఏంటంటే టెంపుల్స్కి టికెట్ ఛార్జెస్ అయితే లేవు. అలా అని మనతో తెచ్చిన మొబైల్ స్టోర్ చేయడానికి కూడా దానికి సపరేట్గా అమౌంట్ తీసుకోవట్లేదు.
ఇలా అన్ని టెంపుల్స్కి ఉంటే
బాగుంటుంది కదా అని అనిపించింది. ఏమో ఈ విషయంలో నేను తప్పుగా మాట్లాడితే నన్ను క్షమించండి. ఎందుకంటే గుడికి ఉన్న వాళ్ళు వస్తారు, లేని వాళ్ళు కూడా వస్తారు. దేవుడికి లేని భేదం మనుషులకు ఉంటుంది. డబ్బులు ఇస్తే గానీ మనస్ఫూర్తిగా దండం పెట్టుకోలేకపోతున్నాము. సో కొన్నిసార్లు గుడికి వెళ్తే ఇలానే అనిపిస్తుంటుంది అనమాట.
కానీ మొబైల్
పెట్టడానికి కూడా అమౌంట్ అడుగుతూ ఉంటారు. పోనీ అడిగినా సరే ఆ అడిగే పద్ధతి కూడా బాగోదన్నమాట. సో నేను ఒకసారి చూశాను కాబట్టి ఇలా అని చెప్తున్నాను. ఇంకా మెయిన్ విషయానికి వచ్చేస్తే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా రుక్మిణీమాత టెంపుల్కి వెళ్ళామని చెప్పి. సో అక్కడ నుంచి నాగేశ్వర్ వచ్చామన్నమాట. ద్వారకా నుంచి నాగేశ్వర్ జ్యోతిర్లింగానికి ఒక 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనకున్న 12 జ్యోతిర్లింగాల్లో నాగేశ్వర్ జ్యోతిర్లింగం కూడా ఒకటి. ద్వారకా ఎప్పుడైనా మీరు వచ్చినట్లయితే ఈ ప్లేస్కి రావడం మర్చిపోవద్దు.
నాగేశ్వర్లోని లోపల టెంపుల్ అయితే
ఇలా ఉంటది. ఇక్కడ ఈ సెట్లు కొబ్బరికాయలు అన్నీ పెట్టారు కదా, అదేంటంటే నాగినికి నాగేంద్రులకి పూజ అయితే చేస్తారనమాట. అలా గుడి లోపలికి వెళ్ళి చేయొచ్చు. ఇక్కడ నేను వీలైనంత వరకు వీడియో అయితే తీసాను, కానీ అక్కడ వీడియో తీయడానికి అలో చేయటం లేదు. సో మీ అందరూ చూసి దండం పెట్టుకుంటారని ఒక చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇక్కడ దర్శనం కూడా బాగా అయ్యింది. మేము వచ్చింది సోమవారం అనమాట. సోమవారం అంటే శివుడికి ఇష్టమైన రోజు కాబట్టి పబ్లిక్ అయితే బాగా ఉన్నారు.
అలాగే ఇంతవరకు వచ్చినప్పుడు
ఇప్పుడు ద్వారకాకి సోమనాథ్ కూడా కొంచెం దగ్గరలోనే ఉంటది కాబట్టి సోమనాథ్ అనేది మనకున్న 12 జ్యోతిర్లింగాల్లో మొదటి జ్యోతిర్లింగం సోమనాథ్ అనమాట. మాకు అక్కడ దర్శనం కూడా అయ్యింది, అక్కడికి వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా ముందు వీడియోస్లో షేర్ చేస్తాను.
ఒక్కటి ఏంటంటే
మేము ఇక్కడికి రాకముందు వచ్చిన తర్వాత మాకేమనిపించిందంటే మేమేదో సమ్మర్ హాలిడేస్కి ఎక్కడికైనా వెళ్ళి రిలాక్స్ అవుదాం అనుకున్నాం, కానీ ఇలా పుణ్యక్షేత్రాలకు వచ్చి దేవుళ్ళని దర్శించుకుంటామని చెప్పి అస్సలు అనుకోలేదు. రావడం మంచిది అనిపించింది. చాలా మనసుకి ప్రశాంతంగా ఉంది.
వెళ్ళేటప్పుడు ఎండ అయితే
మామూలుగా లేదు. ఇక్కడ టెంపుల్స్ దగ్గర ఆవులు అనేవి కామన్గా ఉంటాయి ప్రతి దగ్గర. ఇక్కడ చూడండి, ఆ ఎండకి ఆవు ఎంతగా వాటర్ తాగుతుందో. మనుషులు మనమైతే వాటర్ ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకోగలం, వాటికి అలా కాదు కదా, మనమే అర్థం చేసుకోవాలి.
ఇక్కడ ఓవరాల్గా
అంతా కూడా దర్శనం చేసుకున్నాము. ఇక్కడ నుంచి గోపి తలాబ్ వెళ్ళామన్నమాట. గోపి తలాబ్ అంటే శ్రీకృష్ణుడికి 16,000 మంది